ఓం నారసింహాయ ఓం అచ్యుతాయ ఓం జనార్దనాయ ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయే నమః ఓం శ్రీ మంత్రపుష్పాన్ అక్షతాన్ సమర్పయామి ధూపమాగ్రాపయామి.
ఇసుక దేవు దేకన వచ్చాలు.
అవేశ్రౌజానదో గృహే లక్ష్మీరాత్రస్యాత్వయామకం భజామసే. మారమతల్లి దేవతాభ్యో నమః. దివ్యానంద కర్పూర నీరాజనీయతే. ధాన్యం ధనం పశుం భవద్లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః సమానం భవతి శతాయ పురుషశతేంద్ర.
చలవలు చలవలు తీయ చలవలు తీయ
కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి అన్నా కలెక్టర్ గారి దృష్టికి ఆయన తీసుకుపోయి ఆయన దగ్గర ఫండ్ ఉంటుంది, మినరల్ ఫండ్లోనే ఇప్పిస్తాను.
ఇది ఊరందరికీ మనకు బాగా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
నలభై లక్షలు అంటే
ఎందుకంటే ఊరంతా బాగుపడుతుంది, మా ఒక్కరి గురించి కాదు ఇది.
తప్పకుండా ఇప్పిస్తాను.
ఊరు.
శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. గంగాదేవతాభ్యో నమః. గంగాదేవి దేవతాభ్యో నమః. సాయంకాల సమయే దివ్యానంద కర్పూర నీరాజనం సమర్పయామి. ఆపావా ఇదగం సర్వం విశ్వభూతాన్యాపః. ఓం వరుణాయ నమః. గంగా సుముహూర్తహస్తో సుప్రతిష్ఠితమస్తో. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం తాం మహావహ జాతవేదో లక్ష్మీర్మనుపగామినేః.
అందరికీ నమస్కారం. తర్వాత మనం ఇప్పుడు వేంపల్లి మండలంలో బక్కన్నగారిపల్లె దగ్గర చెరువు కూడా, అంటే ఇంకా భవిష్యత్తులో సమ్మరు ఇదంతా ఉంది, ఎందుకైనా మంచిది ముందు జాగ్రత్త చర్యగా అవకాశం ఉన్న అన్ని చెరువులకు కూడా నీళ్లు నింపే ప్రక్రియలో భాగంగా అంతా కూడా మేమంతా ఇక్కడికి మేము మా లీడర్స్ అంతా కూడా రావడం జరిగింది. తర్వాత ఇక్కడ చూసిన తర్వాత ఇప్పుడుండే నీళ్లు ఇంకిపోయిన తర్వాత అంటే దీని కెపాసిటీని కూడా ఇప్పుడు ఉండేదానికి రెట్టింపు విధంగా చేసే విధంగా కూడా ఉందని ఇక్కడ ఉండే సంబంధిత అధి సంబంధిత అధికారులంతా కూడా చెప్పడం చూసి తప్పకుండా దీనికి ఇప్పుడు ఎంత కెపాసిటీ ఉందో దానికి రెట్టింపు అయ్యే విధంగా దీని సామర్థ్యాన్ని కూడా మేము ఈసారి సమ్మర్లో తప్పకుండా కూడా పూర్తి చేస్తాం. బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ వేంపల్లిలో కూడా కొన్ని గ్రామాల్లో, తర్వాత ముఖ్యంగా చక్రాయపేటలో, తర్వాత ఎస్పెషల్లీ పులివెందుల మున్సిపాలిటీలో అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి, తర్వాత జగన్మోహన్ రెడ్డి మొన్న ఐదు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి, తర్వాత పాడా అని ఒక సంస్థను సృష్టించి దాంట్లో ఆరు వేల కోట్ల రూపాయల పనులు చేసి ఇప్పటికీ పులివెందుల కాన్స్టిట్యున్సీలో సమ్మర్ ఇంకా స్టార్ట్ కాలే. ఇలాంటి పరిస్థితుల్లో కూడా త్రాగునీటి సమస్య ఉందంటే ఇంకా వాళ్ళు ఏ రకంగా పరిపాలించారో ఒకసారి ఇక్కడ ప్రజలు, తర్వాత పులివెందుల కాన్స్టిట్యున్సీలోని ప్రజలు కూడా ఆలోచన చేయాలి. వాస్తవంగా ఇప్పుడైతే చక్రాయపేట మండలంలో అయితే చాలా దుర్భరమైన పరిస్థితులు. చక్రాయపేట హెడ్ క్వార్టర్లో ఆ స్టేషన్ పోలీస్ ఆఫీసర్ మన ఎస్ఐ గారే తర్వాత నాకు ఫోన్ చేసి, అన్న మేము బిందెలతో తెచ్చుకుంటున్నాము మూడు నాలుగు రోజులకు ఒకసారి, ఇది ఈ విషయం మీ దృష్టికి వచ్చిందో లేదో అని కూడా చెప్పడం జరిగింది. అంటే మీరు పది ముఖ్యమంత్రిగా ఉండి మాకన్నా అంటే ఏదైనా కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలంటే ఫైల్ ఇక్కడ నుంచి సర్క్యులేట్ అయిపోవాలా, దానికి కావాల్సిన నిధులు అన్నీ ఉండాలా. అన్ తప్ప హండ్రెడ్ పర్సెంట్ మీతో పోలిస్తే మాకు కొంచెం కష్టతరమే. అసలు మీరు చెప్తే నోటితో చెప్తే చేత్తో చేసే వాళ్ళంతా ఉండి ఇంకా ఇప్పుడు పులివెందుల ప్రజలు వేరే వచ్చి ఫెసిలిటీస్ అంటే సరే, అసలు త్రాగునీటి సమస్యలకు కూడా నీటి ఎద్దడి పరంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయంటే ఇది చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని అర్జెంటుగా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాను. ఆయన కూడా ఒక విజిట్ పెడతా అన్నాడు. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడితే అర్జెంటుగా ఒక ఇరవై బోర్లు కూడా శాంక్షన్ చేశారు. ప్రస్తుతానికి ఎమర్జెన్సీ ఉన్న చాట తప్పకుండా ఈ సమ్మర్లో పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఏ ఊరి ప్రజలు కూడా తాగునీటి సమస్య లేకుండా కూడా మేము ఖచ్చితంగా పరిష్కరిస్తాం. ఇంకా ఇలాంటి చెరువులు ఏమేమి ఉన్నాయో, తర్వాత ఈ మధ్యనే నందిపల్లె చెరువు కూడా కావాలని రామరంగ రామగంగిరెడ్డి అన్న అడిగితే ఈ రాజశేఖర్ సార్ ఒక పది రోజులు ఉండండి, ఆరో తేదీ నుంచి ఇస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది.
ఆరో తేదీ నుంచి.
అంటే మనకు కావాల్సినంత నీళ్లు ఉండి కూడా దానికి తగ్గ ఏదన్నా కానీ చిన్న చిన్న ఏదైనా మైనర్ రిపేర్స్ ఉంటే వాటిని ఏదైనా పర్యవేక్షించి ప్రతి చెరువు కూడా నీరు అందించే విధంగా మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఇక్కడ ఉండే చెరువును కూడా రెట్టింపు చేస్తాం. మీకు కూడా ఏదన్నా ఏ ఊర్లో కానీ వచ్చి తాగునీటికి తీవ్ర ఎద్దడి ఉంటే కూడా తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. ఆ ఊర్లో ఆ సమస్య లేకుండా పరిష్కారం చేసే దిశగా మేము తప్పకుండా తీసుకుంటాం.